కడప జిల్లా బద్వేలు వ్యవసాయ డివిజన్ పరిధిలోని సిద్ధవటం మండలం పెద్దపల్లి రైతు సేవా కేంద్రాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. డ్రిప్ స్ప్రింక్లర్లు రిజిస్టర్, కౌలు రైతు హక్కు ధృవీకరణ పత్రాలు రిజిస్టర్, వర్షపాతం, పంటల సాగు రిజిస్టర్ వంటి కీలక రిజిస్టర్ను క్షుణ్ణంగా పరిశీలించి తగు సూచనలు చేశారు. తదుపరి బొగ్గిడివారిపల్లి రైతు సేవా కేంద్రం పరిధిలోని కొమ్మునాయనిపల్లి గ్రామంలో బారెడ్డి ఓబులేసురెడ్డి, కునుకుంట్ల ఎల్లారెడ్డి, వీరం రామిరెడ్డి సాగు చేస్తున్న నలభై రోజుల వయసు కలిగినటువంటి చామంతి పంటను పరిశీలించారు. రసం పీల్చు పురుగుల ఉధృతి వలన ఆకు ముడత పరిశీలించారు. అలాగే పసుపు పంట, వరి నారు మళ్లను కూడా పరిశీలించడం జరిగింది. చామంతిలో ముడత నివారణకు జిగురు పూసిన పసుపు, తెలుపు పల్లాలు, అలాగే వేప గింజల కషాయం తయారు చేసుకుని వాడమని సూచించగా రైతు సమ్మతించారు. అలాగే వరి నారు కొనలు తుంచి నాటడం, కాలిబాటలు తీసుకోవడం వంటి అంశాలపై అవగాహన కల్పించారు. సిద్ధవటం గ్రామంలో పెన్నవంతెన సమీపంలో ఆకుకూరలు, కూరగాయలు మరియు వరి సాగు చేస్తున్న అధికారి వెంకట సుబ్బమ్మ ఒకటి పాయింట్ ఐదు సున్నా ఎకరాలలో ఉత్తమ యాజమాన్య పద్ధతులు అయిన పచ్చి రొట్టె ఎరువులు, పాడి పశువుల పెంపకం, మేకల పెంపకం వంటి మిశ్రమ వ్యవసాయ విధానం, సకాలంలో సస్య రక్షణ వంటి చర్యలు చేపడుతున్నారు. పొలం చుట్టూ అవిసె కూడా సాగు చేస్తున్నారు. అనంతరం సిద్ధవటం మండల కేంద్రంలోని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర పురుగు మందుల షాపును ఆకస్మికంగా తనిఖీ చేయడం జరిగింది. పలు దస్త్రాలను పరిశీలించి తగు సూచనలు ఇవ్వడం కూడా జరిగింది. రైతు సేవా కేంద్రం వ్యవసాయ సహాయకులు క్రమం తప్పకుండా క్షేత్రస్థాయిలో పర్యటిస్తూ సాంకేతిక సలహాలు అందించాలని, రైతులకు అందుబాటులో ఉండాలి. ఉత్తమ యాజమాన్య పద్ధతులు అవలంబిస్తున్న రైతులను కనీసం గ్రామానికి పది మందిని గుర్తించి డాక్యుమెంటేషన్ తయారు చేసుకోవాలి. తగు వేదికలపై సన్మానించాలి. ఉత్పత్తి, ఉత్పాదకత, సాగు విస్తీర్ణం పెంపుపై దృష్టి సారించాలి. ప్రకృతి వ్యవసాయ సిబ్బందితో కలిసి న్యూట్రీ గార్డెన్స్ తయారు ఏర్పాటు చేయడం, సిద్ధవటం రైతు సేవా కేంద్రంలో వెలుగుపల్లకి చెందినటువంటి సోదినపల్లి వెంకట సుబ్బారెడ్డితో వరి పంట సాగు స్థితిగతులపై చర్చించి సందేహాలను నివృత్తి చేశారు.
అధికారి వెంకట భర్త పేరు రవీంద్ర.
రవీంద్ర.
ఎంత ఉంది పొలం మీకు?
మాకు ఎకరన్నర ఉందా సార్ మామూలుగా.
ఒక ఒక ఎకరా ఉంది. ఒక ఎకరా యాభై సెంట్లు.
ఒక ఎకరం.
దాంట్లో ఏమేమి పంటలు వేస్తారు మామూలుగా?
మిరప వేసినాము, వంగ వేసినాము, బెండ వేసినాము, కొయ్యటాకు, చుక్కాకు, అవన్నీ వరి.
ఉమ్, ఉమ్, ఉమ్. వరి కూడా వేస్తారు.
వరి కూడా
వరిలో పచ్చి రొట్టెలు వేస్తారా? జీలుగా జనుము వేసి తొక్కిచ్చేస్తారా?
జీలగా వేసినాము.
ప్రతి సంవత్సరం వేస్తారా?
సంవత్సరం
ఇప్పుడు వరి ఏం రకం వేస్తున్నారు?
జీలకర్ర.
ఎప్పుడు నాట్లు వేస్తావు ఇది?
నాటు బుధవారము, సోమవారం నాటుతాం.
ఈరోజు వచ్చి శుక్రవారం కదా, నాలుగు రోజులకు నాటుతావు.
నాటుతాం.
ఆల్రెడీ దాంట్లో తొక్కిచ్చి ఎన్ని రోజులైంది?
నిన్న మొన్న అంతా నాలుగు రోజులు నుంచి తగ్గుతాను.
నాలుగు అంటే వారం రోజులు పెడతారా?
వారం రోజులు.
వెళ్ళాలన్నమాట. తొక్కిన తర్వాత వేస్తారు. ఐదు రోజులు వెళ్ళాలి, కానీ వారం పది రోజులు పట్టుకుంటారు.
పది రోజులకు అంతా అయిపోతుంది నాటు.
వరి నారు ఎన్ని రోజులకు నాటుతారు మామూలుగా?
మామూలుగా నాలుగు వారాలకు నాటేస్తాం సార్ మేము.
ఇరవై ఎనిమిది రోజుల లోపల నాటుతారు, నెల రోజుల లోపల.
నెలకల్లా నెలకల్లా నాటేస్తాం.
జీలకర్ర మసూరు ఎన్ని రోజుల పంట?
అది ఆరు నెలలు.
ఆరు నెలలు ఉంటుందమ్మా, నూట ఎనభై రోజులు ఉంటుంది.
నర్సరీ కలిపి చెప్తారు.
అంతా కలిపిన నర్సరీ
నాటుకున్నా.
కలిపినా వన్ ఫిఫ్టీ లాస్ట్
అంతా కలిపిన నూట ముప్పై నూట ముప్పై ఐదు రోజులేమ్మా.
నాటుతో కూడా అయితలే సార్ అడిగి.
అంటే నాలుగున్నర నెల వస్తుంది. అది లోపల ఎకరాకి ఎన్ని బ్యాగులు వస్తుంది వరి?
అదే. వరి సుమారు అయితే బాగా అయితే కదా నాలుగు అయితే ఐదు కూడా.
ముప్పై బస్తాలు.